గుంభనంగా గుమ్మనూరు ల్యాండ్ స్కామ్. telugudesam నేతలపై అభూత కల్పనలతో బురద జల్లుతూ మూకుమ్మడిగా విరుచుకుపడే వైసీపీ నేతలు మంత్రి గుమ్మనూరు జయరాం స్కాములను telugudesam ఆధారాలతో సహా బయటపెట్టిన గమ్మున ఉన్నారెందుకో అర్థం కాదు. అవినీతి కేసుల్లో 16 నెలలు జైలుకెళ్లొచ్చి నేను అవినీతిని సహించను అని పదే పదే అనే నిప్పులాంటి సారు మంత్రి గుమ్మనూరుపై ఏ చర్య తీసుకోలేదెందుకో. ఈఎస్ఐ స్కామ్లో బెంజి మినిస్టర్ భాగోతాన్ని ఆధారాలతో సహా బయటపెట్టిన telugudesam ఇప్పుడు తాజాగా గుమ్మనూరు వారి భూభకాసుర అవతార రహస్యాన్ని పూసగుచ్చినట్టు చెబుతోంది. విషయంలోకి వెళ్తే కర్నూలు జిల్లా ఆస్పరి మండలంలో 1993 ఏప్రిల్ 1న మహాబలేశ్వరప్ప, మంజునాథ్ అనే సోదరులు ఇట్టిన ప్లాంటేషన్ అనే సంస్థను నెలకొల్పి 2005లో ఆస్పరిలో 450 ఎకరాలకు పైగా భూమిని రైతుల నుంచి కొన్నారు. మహాబలేశ్వరప్ప మరణించడంతో 2008 ఆగస్టులో ఆయన కుమారులు మను, మోనాలు ఇట్టినా సంస్థలో డైరెక్టర్లుగా చేరారు. ఆ తరువాత 2009 మార్చి 31న ఇట్టినా సంస్థ వ్యవస్థాపకుల్లో ఒకరైన మంజునాథ్ తాను సంస్థ డైరెక్టర్గా తప్పుకుంటున్నానని, సంస్థకు తనకు ఎలాంటి సంబంధం లేదని రిజిస్ట్రార్ ఆఫ్ కంపెనీస్ కు ఫారం 32 ద్వారా తెలియజేశారు. ఇది ఇలా ఉంటే ఆ భూములపై ఎప్పటి నుంచో కన్నేసిన వైసీపీ నేత గుమ్మనూరు జయరాం వైసీపీ ప్రభుత్వం అధికారంలోకి రాగానే పావులు కదిపారు. ఉన్నట్టుండి 10 ఏళ్ల క్రితమే సంస్థ నుండి తప్పుకున్న మంజునాథ్ను తెరమీదకి తెచ్చారు. ఇట్టినా కంపెనీ భూములు అమ్మేందుకు సంస్థ తనకు 2019 డిసెంబర్ 11న పవర్ ఆఫ్ అటార్నీ ఇచ్చిందన్నారు. ఫోర్జరీ పత్రాలు సృష్టించి ఏకంగా 203 ఎకరాలను మంత్రికి అమ్మేశారు. ల్యాండ్ ఆఫ్ సీలింగ్ యాక్ట్ ప్రకారం ఒకరి పేరున 43 ఎకరాల కంటే ఎక్కువ భూమి ఉండకూడదు కాబట్టి మంత్రి చాలా జాగ్రత్త పడ్డారు. ఆ భూముల్లో 92.94 ఎకరాలను మంత్రి కుటుంబ సభ్యుల పేరున రాయించారు. 115 ఎకరాలను తన బినామీలు కె శ్రీదేవి, కె అనంత పద్మారావు, లింగప్ప శశికళ, నర్సారెడ్డి అనే వ్యక్తుల పేరున రాయించారు. అధికారం ఉపయోగించి అడంగళ్లో సైతం ఇట్టినా సంస్థ భూములను మంజునాథ్ అనే వ్యక్తి మంత్రి కుటుంబ సభ్యులకు, మంత్రి బినామీలకు అమ్మినట్టు నమోదు చేయించారు. ఆదాయ పన్ను చట్టం ప్రకారం 2 లక్షల రూపాయలకు మించి నగదు బదిలీ నిషేధం. కానీ మంత్రి కుటుంబ సభ్యులు బినామీల పేరిట 1,63,00,000 నగదు బదిలీ అయ్యింది. ఇట్టినా సంస్థ ఆ భూములను రైతుల నుంచి కొనేటప్పుడు స్థానిక యువతకు ఉద్యోగాలు ఇస్తామని హామీ ఇచ్చింది. ఉద్యోగాలు లేవు, భూములు లేవు. ఇప్పుడు ఆ భూములన్నీ మంత్రి గుమ్మనూరు వారి సొంతమైపోయాయి. విశేషం ఏమంటే ఈ వ్యవహారంపై ఇతర రాష్ట్రాల్లో కేసులు నమోదయ్యాయి. కానీ ఏపీలో మాత్రం ప్రభుత్వం ఈ భూ కబ్జాకు కొమ్ము కాస్తోంది.
జగన్ గారు, మంత్రి గారి ఈఎస్ఐ స్కామ్లో telugudesamparty స్పష్టమైన ఆధారాలను చూపించింది. ఇప్పుడు ఈ భూ కబ్జాపై కూడా స్పష్టమైన ఆధారాలను చూపించింది. అవినీతిని సహించను అని మీరు చెప్పే మాట నిజమైతే మీ మంత్రిపై చర్య తీసుకోండి. లేదంటే మంత్రిగారి స్కాముల్లో మీకు వాటా ఉందని ఒప్పుకోండి. అంతేగాని గుమ్మనూరు విషయంలో గమ్మున ఉండకండి. ఏమంటారు?